సిద్దిపేట ప్రభుత్వడిగ్రీ కాలేజ్ మైదానంలో 78వ స్వాతంత్య్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండాను ఆవిష్కరించిన రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నంప్రభాకర్, పాల్గొన్న జిల్లా collector Manu Chowdary, police commissioner Anuradha, జిల్లా అధికారులు, వివిధ ప్రభుత్వ పథకాలపై శకటాల ప్రదర్శన చేసిన అధికారులు, సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించిన చిన్నారులు.
మూర్తులకు జేజేలిచ్చెను శుభోదయాన ప్రభాత భేరి వాడవాడలా రెపరెపలాడెను సుందరమౌ మన బింబించును భారత జాతి పవిత్ర సంస్కృతి తెలుపు రంగులో కాంతి బింబించును భారత జాతి పవిత్ర సంస్కృతి తెలుపు రంగులో కాంతి. खातिर प्राण तजेंगे आज कसम हम खाएंगे आजादी से एक बार कहो जोर से जय हिंद का की देता है हमें तिरंगा प्यारा।
పెద్దలను, ఉపాధ్యాయులను, పాత్రికేయ మిత్రులను అందరి మంత్రివర్యులు, కలెక్టర్ గారు, సిపి గారు, చాలా చక్కటి సన్నివేశం మనమంతా కూడా చూస్తున్నాం. గట్టిగా మీరంతా కూడా బోలో భారత్ మాతాకి.
రైతు వేదికల్లో 5,659 మంది రైతులకు శాస్త్రవేత్తల ద్వారా వివిధ పంటల సాగుపై 20 వారాలుగా ప్రతి మంగళవారం అవగాహన మరియు సందేహాల నివృత్తి చేయడం జరుగుతూ ఉంది. పంట ఉత్పత్తులు కొనుగోలు సులభతరం చేయడం కొరకు జిల్లాలోని ప్రతి సర్వే నెంబర్ వారీగా, సబ్ డివిజన్ వారీగా పంటలు సాగు చేసిన రైతుల వివరాలు వ్యవసాయ విస్తరణాధికారి ద్వారా పంట నమోదు చేయడం జరుగుతోంది. విత్తనాల సరఫరా వానాకాలం 2024 సంవత్సరానికి నిల్వలుగా ఉంచడం జరిగింది. ఇప్పటికే 22,100 మెట్రిక్ టన్నుల యూరియా, 2,572 మెట్రిక్ టన్నుల డిఏపి, 594 మెట్రిక్ టన్నుల ఎంఓపి, 22,261 మెట్రిక్ టన్నుల కాంప్లెక్స్ ఎరువులు సరఫరా చేయడం జరిగింది. వానాకాలం సీజన్ కు 4,611 క్వింటాల పచ్చి రొట్ట విత్తనాలను 2,56,00,000 రూపాయల సబ్సిడీతో 9,722 మంది రైతులకు అందజేయడం జరిగింది. దేశ చరిత్రలోనే ఇది ఒక మహత్వమైన ఘట్టం.
మన జిల్లాలో మొదటి విడత రుణమాఫీకి అర్హులైన 53,129 భాగంగా ఈ రోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా అందజేయడం జరుగుతూ ఉంది. మహిళా శక్తి రాష్ట్రంలోని మహిళలందరికీ 5 సంవత్సరాల కాలంలో కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంగా స్వయం సహాయక సంఘాలను బలోపేతం చేస్తూ జీవనోపాధి పెంపొందించే ఉద్దేశంతో ప్రభుత్వం మహిళా శక్తి పథకం ప్రవేశపెట్టడం జరిగింది. మహిళా శక్తిలో భాగంగా 14 కార్యక్రమాల ద్వారా జిల్లాలో 2024-25 సంవత్సరానికి 18,788 మంది స్వయం సహకార సభ్యులను 165 కోట్ల రూపాయలతో జీవన ఉపాధులను కల్పించడానికి ప్రణాళికలు రూపొందించడం జరిగింది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!